Hello hi friends, welcome back to my channel. ఈ వీడియో పోస్ట్ చేయడానికి అయితే నేను చాలా ఎదురు చూసాను అనమాట. ప్రజెంట్ నేను ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఫుల్ కోల్డ్ పట్టేసింది, కానీ ఎలా అయినా ఈ వీడియో ఈ రోజు పోస్ట్ చేయాలని ఇంకా ఫిక్స్ అయిపోయాను. ఇంకా అందుకే అలా చేసేస్తున్నాను. కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి, వీడియో అయితే ఫుల్ గా చూడండి, మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. చెప్పాను కదా సింహాచలం వెళ్ళాము అనేసి, సో ఆ రోజు వీడియో అనమాట. జస్ట్ వెళ్ళింది, నెక్స్ట్ సింహాచలం వెళ్ళింది మాత్రమే చూపిస్తున్నాను. ఈ మధ్య అంతా ఎక్కడున్నాము ఏంటి అనేది ఏమి కూడా వీడియో తీయలేదనమాట. ఎందుకంటే ఇక్కడ నుండి వెళ్ళేసరికి జర్నీతో అలా టైం అయిపోయింది. ఇంకా ఎక్కడున్నాము ఏంటి అన్నది చూపించలేదు. లాస్యన్ కూడా తీసుకెళ్ళాము, కాకపోతే సింహాచలం అయితే లాస్యన్ తీసుకెళ్ళలేదన్నమాట. సో ఎందుకంటే చిన్నపిల్ల కదా, పైగా నాకు ముందుగానే చెప్పారు ఇలా థర్టీ టూ కిలోమీటర్స్ నడవాలి అనేసి. ఇంకా తనతో చాలా ఇబ్బంది అయిపోద్దని నేనైతే ఇంకా దాన్నైతే మేము వెళ్ళినింటికైతే వదిలేసి మేము మాత్రమే వెళ్ళామన్నమాట. నేను, మా ఆయన, మా చిన్నత్త వాళ్ళ కొడుకు కోడలు అనమాట. మేము నలుగురం కలిసి సింహాచలం అయితే బయలుదేరాము. ఇది స్టార్టింగ్. నేను ఫస్ట్ టైం అనమాట. వైజాగ్ ఎక్కువగా వెళ్ళను, పైగా గుడి వైజాగ్లో ఉన్న గుడులకైతే ఎక్కడ కూడా వెళ్ళలేదు. ఇది ఒక మిరాకిల్ లాగా జరిగిందనమాట, ఆశ్చర్యకరంగా. ఏంటంటే లాస్ట్ టైం లాస్ట్ మంత్ నేను నాకెందుకో అనిపించింది సింహాచలం వెళ్ళాలి అనేసి. మా ఆయన తీసుకెళ్ళమంటే ఉలకలేదు పలకలేదు అనమాట. కానీ ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చేసే వచ్చేసేటప్పుడు ఏంటంటే సడన్ గా అంటే అనుకోకుండా వైజాగ్ మన సబ్స్క్రైబర్స్ అయితే రమ్మన్నారు, అక్కడికి వెళ్దామన్న ప్లానింగ్తో ప్లాన్ చేసుకున్నాము. కానీ అనుకోకుండా ఇక్కడికి రావాల్సి వచ్చిందనమాట. ఇదైతే నాకు కొంచెం ఆశ్చర్యంగానే ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయనట్టుగా, ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా లేకుండా అనుకోకుండా ఇలా జరిగిపోయింది అనమాట. మేమైతే గుడి దగ్గరికి బయలుదేరింది రెండు గంటల నుండి స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్టింగ్లోనే ఎండ అయితే మామూలుగా లేదు. ఇన్ని రోజుల పాటు వర్షం నాన్ స్టాప్గా పడ్డది కదా, కానీ ఆ గుడి అదే ఆ గిరి ప్రదక్షిణ రోజు మాత్రం ఎండ చాలా ఎక్కువగా కాసింది. ఇప్పుడు నేను చూపిస్తున్నదంతా మధ్యాహ్నం రెండు గంటల నుండి. నా ఎక్స్పీరియన్స్ ఎలా అంటే అసలు మామూలుగా లేదనమాట. అసలు ఎవ్వరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉండరేమో అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నా ప్రయాణం అలా జరిగింది. ఇంకా గుడి స్టార్టింగ్ అయితే వచ్చేసామన్నమాట. ఒక కిలోమీటర్ ముందే వెహికల్స్ అయితే ఆపేశారు. ఇంకా బండి ఎక్కడ ఏ మూలలో పెట్టేసి బయలుదేరిపోయాం. నేనేంటంటే చెప్పులు కొత్తవి కొనుక్కున్నాను, ఇక్కడ వరకు కూడా వేసుకు రావాలనుకోలేదనమాట, మళ్ళీ పోతాయి అనేసి. ఇంకా ఇంటి దగ్గర నుండే మామూలు కాళ్ళతోనే వచ్చేసాను. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చూస్తే బండి వచ్చేసి వన్ కిలోమీటర్ ముందే ఆపేశారు కదా. ఇంకా నడవడం స్టార్ట్ చేసామన్నమాట. నాకేంటంటే ఈ జస్ట్ ఈ వన్ కిలోమీటర్ లోపే నాకు రకరకాలుగా అయిపోయింది అసలు, దానికి తోడు ఎండ. ఇంకో విషయం ఏంటంటే ఇన్ని రోజులు మా మా సైడ్ ఏంటంటే ఫుల్ వర్షాలు కదా, మొత్తం కోల్డే ఉంది, అసలు ఎండ అన్నదే లేదు. అలాంటిది సడన్గా ఇంత ఎండలోకి వచ్చేసరికి నాకు కొంచెం ఏదోలా అయిపోయింది. ఏదోలా అంటే అసలు చెప్ ఏదోలా అనేది చెప్పడం చాలా తక్కువ, కానీ ఇంకా విపరీతమైన ఒకలాగా అయిపోయింది, నేను చెప్తాను అది. ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు తీసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ వచ్చేసి సాక్సులు తీసుకుందామా, ఎండ బాగా ఉంది కదా అనేసి అన్నారు.
సాక్సులు వేసుకోవచ్చు అంటే చాలామంది చెప్పులతోనే నడిచేస్తున్నారు అని చెప్పి ఇంకా ఎండ ఉన్నంత వరకైనా వేసుకుందాము అని సాక్సులు అయితే తీసుకొని వేసుకున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా కొబ్బరికాయలు కొనుక్కొని గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. ఒకేసారిగా చల్లటి ప్రాంతం నుండి ఎండ దగ్గరికి వచ్చేసరికి మొత్తము నా బాడీలో చాలా చేంజెస్ వచ్చేసాయి, అసలు మీరు నమ్మరు. దానికి తోడేంటంటే నేను జర్నీ చేసి వచ్చాను కదా, మాకేంటంటే మాది మేము ఉండేది ఎత్తు ప్రాంతంలో. సో వైజాగ్ చాలా డౌన్లో ఉంటుంది, మాకు వచ్చేటప్పుడు చాలా టర్నింగ్స్ అవి ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి నాకు ఫుడ్ తిన్నా వామిటింగ్ ప్రాబ్లం ఉంది, నాకు మా ఆయనకి లాస్ట్ ఇయర్కి ముగ్గురికి కూడా ఉంది. దానివల్ల ఏంటంటే జస్ట్ మేము ఘాటి దిగిపోయిన తర్వాత టిఫిన్ చేసి ఇంకా బయలుదేరిపోయాము. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఏమి కూడా తినలేదన్నమాట. ముఖ్యంగా నేనైతే అస్సలు తినలేదు, నేను లాస్ట్ ఇయర్. ఇంకా నాకు ఈ చూసారు కదా ఈ ఎండకి నేను ఫుడ్ కూడా తినలేదు, దాంతోపాటు జర్నీ, సో ఈ మూడు కలిపి నాకు ఎలా అయిపోయిందంటే అసలు స్టార్ట్ అయిన వన్ కిలో టూ కిలోమీటర్స్ కూడా అప్పటికి నడిచి ఉండము. కానీ అప్పటికైతే ఎలా అయిపోయానంటే మొత్తం కడుపు తిప్పేసి తలనొప్పి స్టార్ట్ అయిపోయింది నాకు. హెడ్ఏక్ వచ్చినా కూడా చాలా హెవీగా వస్తుంది అనమాట. కాళ్ళు చేతులు మొత్తము పీకేసి గాల్లో తేలినట్టు అలా అనిపించింది అనమాట. ఇంకా దాంతో అసలు కొంచెం దూరం నడుస్తాను అలా కూర్చుండిపోతాను, కొంచెం దూరం నడుస్తాను అలా కూర్చుండిపోతాను. ఇంకా స్టార్టింగే అలా అయిపోయింది. నేను అనుకున్నాను అస్సలు ఇంకా నా వల్ల కాదు, నేను ఇక్కడెక్కడ ఉండిపోతాను, మీరు వెళ్ళేసి వచ్చేయండి అని కూడా చెప్పేశాను నేనైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి దర్శనం అనమాట. మనము కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్టార్ట్ అవ్వాలంట కదా, సో నాకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనము స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా గుడి దగ్గరికి అయితే కొబ్బరికాయ కొట్టడానికి వచ్చాము. మా ఆయన సరిగ్గా వీడియో తీయలేదు, బాగా రష్గా ఉంది కదా, వాళ్ళు వచ్చేసి తొందరగా కొట్టేసి వెళ్ళండి, ఇంకా వెనకాల ఉన్న వాళ్ళు కూడా రావాలి కదా అన్నట్టు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా కొబ్బరికాయ, నిజం చెప్పాలంటే ఆ దేవుని ముఖం కూడా నేను <laughs> చూడలేదన్నమాట. ఇంకా గబగబా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అక్కడ నుండి అయితే నడవడం స్టార్ట్ చేశాను. ఈ ఎండలో పాపం ఇదిగో చూస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే నాకు బాగా ఆశ్చర్యం వేసింది, ఈ ఎండకి ఎందుకు వీళ్ళకి ఇంత బాధ అనిపించింది. ఇంకా ముఖద్వారం చూశారు కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కొండ నిజం చెప్పాలంటే నేను ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళలేదు, ఎలాంటి మొక్కు మొక్కుకొని వెళ్ళలేదు. అసలు ఏమో నాకు అలా సడన్గా ఇంకా అలా వెళ్ళిపోయాను అంతే. చెప్పాను కదా వైజాగ్ వెళ్ళాలన్న ప్లాన్ సబ్స్క్రైబర్స్ వాళ్ళ ఇంటి, కానీ ఇంకా వీళ్ళు వచ్చేసి అదే మా చిన్నత్త వాళ్ళ కొడుకు కోడలు వచ్చేసి సింహాచలం వెళ్దామని ఆల్రెడీ వాళ్ళు ప్లాన్ చేసుకొని ఉన్నారు.
సబ్స్క్రైబర్స్ కి.
ఇంకా ఇలా వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నామని మా ఆయన కూడా ఎందుకో సడన్గా చేశారనమాట ఫోను. చేస్తే వచ్చేసి ఇంకా ఇలా వెళ్దాం అనుకుంటున్నాము మీరు రండి అనేసి అన్నారు. ఎలాగో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు కదా, ఇలా మీరు రండి మనం కలిసి గిరి ప్రదక్షిణ చేద్దాము, మీరు ఎప్పుడు రాలేదు కదా అనేసి అంటే ఆయన కూడా డౌట్గానే సరే వస్తే వస్తాం లేదు అన్నట్టుగానే ఉన్నారు. కానీ లాస్ట్ మినిట్ వరకు నమ్మకం లేదు, అసలు మేము వెళ్తామన్న నమ్మకమే లేదు మాకు. కానీ వెళ్ళి నే నేను అంత దూరం నడవడం అన్నది నాకు చాలా ఆశ్చర్యంగానే ఉంది ఇప్పటికీ కూడా. ఎందుకంటే నేను మహా అయితే ఒక టూ కిలోమీటర్స్ కూడా నడవలేకుండా నేను ఇక్కడ ఉండిపోతానేమో అన్నంత సిక్ అయిపోయి మొత్తం థర్టీ టూ కిలోమీటర్స్ కంప్లీట్ చేసేసానంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజం చెప్పాలంటే ఏమో నరసింహస్వామి పరీక్ష పెట్టడమో తను రాగలదా లేదా అని అని నేను అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే నా ఒపీనియన్ అదే అనమాట. ఫస్ట్ వీళ్ళు నడవగలరా లేదా అని పరీక్ష పెడతాడేమో, మొండిగా కష్టపడి ఇష్టపడి భక్తితో ముందుకి తెగించి వెళ్ళే వాళ్ళకి పూర్తి గమ్యం చేరుకోవచ్చు. లేదు నా వల్ల కాదు అనే వాళ్ళు చాలా వరకు ఆగిపోతారని అనుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు చాలా ఎక్కువగా నచ్చిన విషయం ఏంటంటే ఇలా గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ట్రాఫిక్ కంట్రోల్ కానీ, లేదంటే వాళ్ళకి ఆకలు దప్పికలు అలా వేయకుండా ఫుడ్ స్పాన్సర్ చేయడం కానీ, ఇది చాలా బెస్ట్ విషయం అనిపించింది నాకు. దాంతోపాటు నాన్ స్టాప్గా అలా ఫుడ్, వాటరు ఇలాంటివన్నీ కూడా సప్లై చేస్తూనే ఉన్నారు వాలంటీర్స్ అయితే. చాలామంది స్వతహాగా వెళ్ళి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నిజం చెప్పాలంటే భక్తితో చేసిన వాళ్ళే ఎక్కువ అనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ విషయంలో కూడా.
అసలు నాకు అలా అయిపోవడం వల్ల, ఎండ వల్ల అలా అయిపోవడం వల్ల ఏంటంటే నాకు ఏం కూడా తినాలనిపించలేదు. అసలు నేను ఏమి కూడా తినలేదు. పులిహోర కానీ, ఇందాక మా ఆయన చూపించాను కదా స్వీట్ బూందీ, ఇలా చాలా వరకు అన్నీ పంచుతున్నారు. కానీ నాకైతే అసలు ఏం కూడా తినాలనిపించలేదు. అలా తినకపోవడం వల్ల ఇంకా నీరసంగా అయిపోయాను అనమాట. కానీ ఇంకొక దగ్గరికి వెళ్ళేసరికి చాలా వరకు వాటర్ బాటిల్స్ ఎక్కువ కొనుక్కున్న, వాటర్ కూడా పంచారు. కాకపోతే ఆ టేస్ట్ కొంచెం వేరేగా ఉంటుంది అక్కడ వాటరు, నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఆ వాటర్ ఎక్కువ తాగలేదన్నమాట. ఇంకా వాటర్ బాటిల్ కొనుక్కోవడం. తర్వాత వచ్చేసి బాదం మిల్క్ వచ్చేసి మా ఆయన ఒకటి కొనిచ్చాడు అనమాట. అది తాగి కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్న తర్వాత ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను నడవడం అయితే. ఇంకా అప్పుడు స్టార్ట్ చేసిన దాన్ని పర్లేదు కొంచెం ఎనర్జీగానే నడవడం స్టార్ట్ చేశాను అనమాట. అసలు నిజం చెప్పాలంటే ఇంత దూరము నడవడం ఫస్ట్ టైము. నార్మల్గా కొండలు అలాంటివి ఎక్కేది వేరు, కానీ ఇంత దూరము కాలినడకన ఇలా నడవడం అనేది ఫస్ట్ టైం కదా, కొంచెం ఇబ్బందిగానే ఉండింది. ఎలాంటి అంచనా లేకుండా వెళ్ళాను దానికి తోడు.
ఇంకా మధ్య మధ్యలో కూడా బాగా హీట్ వచ్చేసింది అనమాట. బో బాడీ అంతా కూడా వేడి, ఎండ, నెక్స్ట్ ఏం కూడా తినలేదు కదా, డీహైడ్రేట్ అయిపోయినట్టు అయిపోయాను. ఇంకా దాంతోపాటు గ్యాస్ట్రిక్ పెయిన్ కూడా. ఇంకా అలా అలా నడుచుకుంటూ ఆ స్టాచ్యూ చూసారు కదా, అక్కడి వరకు అయితే వచ్చేసాము. నాకు ఎగ్జాక్ట్గా ఏ ప్లేస్కి వచ్చాము, ఎక్కడున్నాము, ఎన్ని కిలోమీటర్లు నడిచాము అన్నది క్లియర్గా తెలియదు నాకు. ఇంకా నడుచుకుంటూ పోవడమే. ఎప్పుడైతే కొంచెం యాక్టివ్ అయ్యి కొంచెం శక్తి వచ్చినట్టు అనిపించింది నాకు. ఫస్ట్ అయితే అసలు వన్ కిలో టూ కిలోమీటర్స్ కూడా కంప్లీట్ అవ్వకుండానే అంత సిక్ అయిపోయాను. అలాంటిది తర్వాత నుండి పర్లేదు, నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అలా అలా వచ్చేసరికి అయితే బీచ్ రోడ్కి అయితే వచ్చేసాము, బీచ్ దగ్గరికి. ఇంకా అక్కడ వ్యూ చూస్తే అసలు ఎంత బాగుందో. గురు పౌర్ణమి రోజే గిరి ప్రదక్షిణ చేస్తారంట కదా, సో ఆ గురు పౌర్ణమి రోజే పౌర్ణమి వస్తుందంట. సో ఇది షార్ట్ వీడియోలో పెట్టాను నేను, లాంగ్ వీడియో తీయలేదు అనుకుంటా. సముద్రం పైన అసలు చందమామ ఫుల్ కాంతితో ఆ వెలుతురు మొత్తము చ సముద్రం మీద పడి అసలు ఎంత బాగా కనిపించిందంటే అసలు ప్రశాంతంగా కూర్చొని గాలి పీల్చుదామన్నా ఖాళీ లేదు అక్కడ, అంత క్రౌడ్ ఉంది. అసలు జనాలు అయితే మామూలుగా లేరు. ఇంత క్రౌడ్ని చూడడం కూడా ఫస్ట్ టైం. ప్రజెంట్ మేము కూర్చున్నప్పుడు అయితే ఎలాంటి ఇది లేదు, అంత క్లియర్గా ఏమీ కనిపించలేదు చందమామ. కాకపోతే తర్వాత మాత్రం షార్ట్ వీడియోలో పెట్టాను, అది ఎంత బాగా కనిపించిందో. ఇంకా అక్కడ కొంచెం సేపు కూర్చొని రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా దాని పక్కనే ఇంకా భోజనాలు అయితే పెడతారు. భోజనం అంటే ఆ ఉప్మా అయితే పెట్టారనమాట టిఫిన్కి. ఇంకా చెప్పాను కదా నేను పొద్దున్న నుండి I mean అక్కడికి వెళ్ళిన నుండి ఏం కూడా తినలేదు ఫుడ్కి సంబంధించి. జస్ట్ ఈ ఏంటి ఈ బాదం మిల్క్, వాటరు, మజ్జిగ కూడా ఇచ్చారనమాట. సో మజ్జిగ, బాదం పాలు ఇలాంటివన్నీ ఇచ్చారు. సో అవి తాక్కుంటూనే ఇక్కడి వరకు ప్రయాణించాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మొత్తం కడుపులో ఏమీ లేదు కదా. పైగా ఏంటంటే ఆ తర్వాత నుండి ఇంకా ఇలాంటి స్టాల్స్ ఉండవు, రోడ్డు కూడా ఇరుకు అవుతుంది, ఇంకా తింటే ఇక్కడ తినాలనేసి మరిది అదే ఉన్నారు కదా, సో అతను చెప్పారనమాట ఇంకా ఇప్పుడు కూడా తినపోతే ఇబ్బంది అయిపోతానని చెప్పి వేడివేడిగా ఉప్మా, దాంతోపాటు చట్నీ అనమాట. చాలా బాగుంది నిజంగా. ఆ ఫ్లేవర్ నేను ఎప్పుడు కూడా తినలేదు, ఆ టేస్ట్. ఇంకా బంగాళదుంపలతో కలిపి ఒక చట్నీ అయితే ఇచ్చారు, అది చాలా నచ్చింది నాకు. ఆ ఎర్ర రవ్వతో అయితే ఉప్మా చేశారనమాట. ఇంకా ఆ ఫుల్ చెమటలు పట్టేసి మొత్తం నా ఫేస్ అయితే అసలు చెమట పట్టిందంటే వేడికి ఎండకి ఫుల్ చేంజ్ అయిపోద్ది అనమాట. మీరు స్టార్టింగ్ నుండి నా ఫేస్ చూసినట్టయితే మొత్తం కందిపోయినట్టు అయిపోయి ఉంటుంది. దానికి తోడు నేను ఏం కూడా తినలేదు కాబట్టి మొత్తం మొహం అంతా లాగేసింది అనమాట, పీక్కుపోయింది. ఇంకా ఆ ఉప్మా అది తీసుకొని అయితే ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగా తినేసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఆ తర్వాత రోడ్డు ఇంకా కొంచెం ఇరుగ్గా సింగిల్ రోడ్డు వెళ్ళే కొద్దీ అలా తగ్గిపోయింది అనమాట. ఇంకా ఇరుకిరుగ్గా చాలా ఇబ్బందిగా వెళ్ళాము, కానీ స్లోగా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఎన్ఏడి వరకు ఎలాంటి నొప్పులు కానీ అలా ఏం అనిపించలేదు నాకైతే. ఇంకా మా ఆయన సంగతి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ పెయిన్ వస్తుంది అని కూడా ఏమీ లేదనమాట. అలా నాన్ స్టాప్గా అలా మేము ఇక్కడ ఉంటే మా అతనేమో అల్లంత దూరాన్న అలా నడుచుకుంటూ చాలా ఫాస్ట్గా అసలు నొప్పి ఏమీ లేకుండా నాన్ స్టాప్గా అలా నడుస్తూనే ఉన్నాడు మా ఆయన అయితే. మేము మాత్రమే ఎక్కడైనా కూర్చుంటే ఇంకా మాతో పాటు కూర్చునేవాడు, కానీ తనంట తను ఎక్కడ కూడా కూర్చుందాం అనలేదు. సో అంత ఓపికగా నడిచాడు అనమాట. నేను ఇంకా అనుకున్నాను తనకి ఇంతకుముందు యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగిపోయింది అనమాట. సో దానివల్ల బోన్ దగ్గర పెయిన్, సైడ్ బోన్ దగ్గర పెయిన్ వస్తుంది అన్నాడు అంతే. ఆ ఒక్కటి తప్ప ఇంకే ప్రాబ్లం లేదు తనకి. నేను ఇంకా అనవసరంగా నేనే తీసుకొచ్చాను కదా అన్నట్టు నాకు అనిపించింది.
ఇంకేదేమైనా ఇబ్బంది పడినా దేవుడి కోసమే కదా అన్నట్టు నడిచేసామన్నమాట. మొత్తానికైతే ఆ దేవుడి దయ వల్లనే కంప్లీట్ చేసాము. ఇంకా లాస్ట్లోనైతే ఒక దగ్గర కూర్చున్నాం అనమాట. ఈ గిరి ప్రదక్షిణ అయినప్పటి నుండి నెల రోజుల లోపు, అంటే ఇది తొమ్మిదో తారీఖు స్టార్ట్ అయింది కదా, సో తొమ్మిదో తారీఖు నుండి మళ్ళీ నెక్స్ట్ మంత్ తొమ్మిదో తారీఖు లోపు ఇంకోసారి సింహాచలం దర్శించుకోవాలంట. వీలైతే నేను కూడా వెళ్ళడానికి ట్రై చేస్తాను. ట్రై చేయడం కాదు, ఖచ్చితంగా వెళ్ళాలని అనుకుంటున్నాను. మనం ఏదైనా గుడికి వెళ్ళాలి అనేసి అంటే నిజంగా చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ బట్టి మనం ఏ గుడికి వెళ్ళి ఏ దేవుడిని దర్శించుకోవాలన్నా ఫస్ట్ ఆ దేవుడి అనుగ్రహం మన మీద ఉండాలని నేనైతే గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే నేను చాలాసార్లు అనుకుంటాను ఈ రోజు ఈ గుడికి వెళ్ళాలి, పలానా రోజు పలానా గుడికి వెళ్ళాలి అని. కానీ కొన్ని కొన్నిసార్లు వెళ్ళకుండానే ఆగిపోతాను ఏదో ఒక కారణం బట్టి. సో నిజంగా దేవుడు మన మీద అనుగ్రహించి నువ్వు ఇక్కడికి రావాలి అని అంటేనే అది జరుగుద్దని నేను నమ్ముతాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను సింహాచలం వచ్చినప్పుడు కూడా నాకు నేను అదే అనుకున్నాను. ఎందుకంటే అది సడన్గా జరిగింది. నేను అనుకున్నది ఎప్పుడో నెల రోజుల క్రితం అయితే వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ అప్పుడు వెళ్ళలేకపోయాను. ఇప్పుడు ఏంటంటే అసలు నా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వచ్చేసాను అనమాట. సో ఇది అనమాట నా ఎక్స్పీరియన్స్. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అంటే ఇంకా చాలా దూరమే నడవాలి, కానీ నేను వీడియో మీద ఫోకస్ పెట్టలేదన్నమాట. ఇంకా వీలైనంత వరకు మా ఆయన అప్పుడప్పుడు ఫోన్ తీసి వీడియో అంతా షూట్ చేశారు, కానీ నిజం చెప్తున్నాను నాకు వీడియో మీద అసలు ధ్యాసే లేదు.
ఒక విధంగా చెప్పాలంటే మేము అసలు వైజాగ్ వెళ్ళింది వీడియోకి కూడా పనికి వస్తుంది అనే ఉద్దేశంతో, కాకపోతే ఆ వీడియో మీద ధ్యాసే లేదనమాట. అందుకని పర్టిక్యులర్గా అసలు వీడియోనే ఎగ్జాక్ట్గా ఇక్కడ ఇది తీయాలి అన్న ఇది లేకుండా ఏదో నార్మల్గా అలా వీడియో తీశారు. సో ఇది వచ్చేసి ఇక్కడ చాలా మంది రెస్ట్ తీసుకుంటున్నారనమాట. ఇంకా లాస్ట్ ఎండింగ్ అయితే వచ్చేసాము. ఇంకా కొన్ని మీటర్ల దూరంలో ఉన్నప్పుడు ఇంకా రెస్ట్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, నడిచే వాళ్ళు ఇంకా నడుస్తూనే ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఎండింగ్ వరకు వీడియో తీయలేకపోయాను తీయలేకపోయాము. ఇంకా ఇంకా అందుకే ఈ వీడియో అయితే ఇంతవరకు ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. బాయ్.